ఇక వార్తల్లోని వివరాలు. పన్నెండేళ్ల విరామం తర్వాత టీమిండియా మళ్లీ ఛాంపియన్స్ ట్రోఫీ చేజెక్కించుకుంది. లీగ్ దశ మొదలుకొని కప్పు కొట్టే వరకు ఒక్క మ్యాచ్లోనూ ఓటమనేదే లేకుండా జైత్రయాత్రను ముగించింది. దుబాయ్ వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్పై గెలిచింది. భారత స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, జడేజా, అక్షర్ పటేల్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో మొదట బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒక్క పరుగులకే పరిమితమైంది. మిషెల్ అరవై మూడు, బ్రాస్వెల్ యాభై మూడు పరుగులతో రాణించారు. రెండు వందల యాభై ఒక్క పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా ఆరంభం చూస్తే ముప్పై ఓవర్లలోనే మ్యాచ్ ముగియటం ఖాయమనుకున్నారు. కీవీస్ బ్యాటర్లను మన స్పిన్నర్లు కట్టడి చేసిన అదే పిచ్పై రోహిత్ చెలరేగిపోయాడు. మరోవైపు గిల్ అండగా నిలవడంతో ధనాధన్ బ్యాటింగ్తో అలరించాడు. పంతొమ్మిదవ ఓవర్లలోనే భారత్ వికెట్లేమీ కోల్పోకుండా వంద పరుగుల మైలురాయిని దాటింది. దీంతో భారత్ అలవోకగా గెలిచేలా కనిపించింది. కానీ ఒక్కసారిగా ఇన్నింగ్స్ స్వరూపమే మారిపోయింది. ఫిలిప్స్ అందుకున్న అద్భుతమైన క్యాచ్కు గిల్ అవుట్ కావడంతో మ్యాచ్ అనూహ్యంగా మలుపు తిరిగింది. ఆ వెంటనే కోహ్లీ కూడా నిష్క్రమించడంతో భారత్పై ఒత్తిడి పెరిగింది. పరుగులు రావడం కష్టంగా మారింది. రచిన్ బౌలింగ్లో ముందుకొచ్చి భారీ షాట్ ఆడబోయిన రోహిత్ స్టంపౌట్ కావడంతో టీమిండియాకు ఛేదన మరింత కష్టంగా మారింది. ఈ సమయంలో శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ సమయోచితంగా ఆడుతూ ఇన్నింగ్స్ను నిర్మించారు. వారిద్దరూ అవుట్ అయ్యాక రాహుల్, హార్దిక్ విజయానికి మరింత దగ్గరగా చేర్చారు. చివర్లో హార్దిక్ అవుట్ అయినా జడేజా ఒక ఓవర్ మిగిలి ఉండగానే టీమిండియాను గెలిపించాడు. భారత్ ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ డెబ్బై ఆరు, శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది, కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు, అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడారు. టీమిండియా కెప్టెన్కు player of the match award దక్కగా New Zealand allrounder Rachin Ravindra player of the series అవార్డును గెలుచుకున్నారు. కాగా ఈ విజయంతో అత్యధిక సార్లు ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన జట్టుగా భారత్ రికార్డు సృష్టించింది.